ప్రకాశం జిల్లా దొనకొండలోని ABM తెలుగు బాప్టిస్ట్ చర్చ్ ఆవరణలో పెద్ద పాస్టర్లు, సంఘ పెద్దలు సమావేశమయ్యారు. ఈ సమావేశంలో దొనకొండ, పొదిలి, మార్కాపురం ఫీల్డ్ పాస్టర్లు మరియు సంఘ పెద్దలు పాల్గొని సమావేశంలో చర్చించిన విషయాలను అర్థం చేసుకుని హర్షం వ్యక్తం చేశారు. సభను ABM church president MD Sudhakar, secretary N Sudheer, committee పెద్దలు, యవ్వనస్తుల ఆధ్వర్యంలో నిర్వహించారు. సందర్భంగా పాల్గొన్న వారు CS 124/94 కేసులో మద్రాస్ హైకోర్టు 19/12/2024న ABM church ఆస్తులపై తీసుకున్న తీర్పును వివరించారు. గతంలో జరిగిన క్రయ విక్రయాలన్నీ రద్దు చేయబడినట్లు డిగ్రీ హోల్డర్లు డి అనిల్ రాజ్, డి సునీల్ రాజ్, జాన్ జ్యోతి తీర్పు వివరాలు వెల్లడించారు. ABM church ఆస్తులపై ఎటువంటి అధికారం ఎవరికీ లేదని, మిషన్ వారు మాత్రమే ABM church సభ్యుల ఆధ్వర్యంలో ఆస్తులను పంపిణీ చేసినట్లు, ఇతరులకు ఎటువంటి హక్కు లేదని వివరించారు. సభలో పాల్గొన్న ప్రజలందరికీ ABM church ఆధ్వర్యంలో ప్రేమ విందు ఏర్పాటు చేయబడింది.
దొనకొండ ఫీల్డ్ అసోసియేషన్లో 124లో ఉన్నటువంటి డిగ్రీ హోల్డర్స్ అయినటువంటి దంతం అనిల్ రాజు గారు, సునీల్ రాజు గారితో కలిసి దొనకొండ బ్యాప్టిస్ట్ సంఘ ఎగ్జిక్యూటివ్ పెద్దలు, కాపర్లతో ఈ దినం సమావేశం జరిగింది. దానిలో 124లో ఇప్పటి వరకు జరిగినటువంటి విషయాలను సంఘ పెద్దలకు అందరికీ తెలియజేస్తూ, దేవుడు ఆ జడ్జిమెంట్లో ఇచ్చినటువంటి కొన్ని అవకాశాలను మనం వాటిని ఉపయోగించుకోవటానికి ఇది సమయం అనేటువంటి దాంట్లో మేము తెలియజేయటమైనది. ఎందుకంటే ఆ ఇచ్చినటువంటి జడ్జిమెంట్లో 25/7/2000 తర్వాత అమ్మినటువంటి ప్రాపర్టీస్ అన్నీ కూడా వాయిడ్, అంటే చెల్లవు అనేటువంటి పరిస్థితుల్లో మేము దాని గురించి కూలంకషంగా ఈ ఫీల్డ్లో ఉన్నటువంటి ఈ ప్రాపర్టీస్ ఉండినటువంటి ఈసీలన్నీ గమనించి 25/7/2000 తర్వాత ప్రాపర్టీస్ అన్ని సెగ్రిగేట్ చేసి వాటి మీద తీసుకోవాల్సినటువంటి తదుపరి పరిచర్య కోసం సంఘ ఎగ్జిక్యూటివ్ పెద్దలతోనూ వీళ్ళతో మాట్లాడటం జరిగినది. అదే సమయంలో ఎలక్షన్స్ విషయంలో కూడా ఒక్క విషయం మేము సంఘ పెద్దలకు వీళ్ళకు తెలియజేయటమైనది. ఇది ప్రాపర్టీస్ అన్నీ కూడా STBC అనగా సమావేశం ఆఫ్ తెలుగు బ్యాప్టిస్ట్ చర్చి వాటి ఉన్నతి కోసం ఏర్పాటు చేయబడినటువంటి ఈ PABC వారు ఆ ప్రాపర్టీస్ మీద వచ్చినటువంటి ప్రతి ఆదాయాన్ని బెనిఫిషరీస్గా ఉండినటువంటి STBC వారికి ఇవ్వటం వలన ఆ STBC కింద నడిచేటువంటి ప్రతి కార్యక్రమం క్రమంగాను జరగాలనేటువంటి ఉద్దేశంతో ఏర్పాటు చేయబడింది.
అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో పిఏబిసికి ట్రస్టీలు ఏర్పాటు చేసి అసలైనటువంటి ఎస్టీబీసీని గురించి ఆలోచించినటువంటి విషయాన్ని పూర్తిగా తెలియజేయటమైంది. ఎందుకంటే ఎస్టీబీసీ మేనేజ్మెంట్ అనేటువంటిది లేకుండా పిఏబిసి అనేటువంటిది ట్రస్టీలు రావటం వలన అక్కడ వచ్చేటువంటి ఆదాయాన్ని అది ఎవరికి వెళ్ళాలో ఈ సమస్యలను కొంచెం పూర్తిగా వివరించడం జరిగింది. ప్రతి ఫీల్డ్లో కూడా ఈ విధంగా అవగాహన చేసి రానున్న రోజుల్లో ఫీల్డ్ ఎగ్జిక్యూటివ్స్ని ఒక క్రమమైనటువంటి రీతిలో ఒక మంచి నాయకత్వాన్ని తీసుకొని వచ్చి ఆ తరిమిలో పిఏబిసి వచ్చేటువంటి ట్రస్టీని ఏర్పాటు చేసి రాబోయే దినాల్లో ఈ ప్రాపర్టీస్ అన్నిటినీ కూడా మేలుకరంగా నిలబెట్టుకోవడానికి ఒక అవకాశం ఉండాలి. దేవుడు మనకు ఆ విధంగా మార్గాన్ని చూపిస్తున్నాడని తెలియజేస్తూ సంఘంలో వచ్చినటువంటి అందరికీ తెలియజేయటం అనేది నిజానికి చాలామంది కాపరులు ఈ కార్యక్రమంలో పాల్గొని బహు జయకరంగా జరిపించారు. అనిల్ గారు, సునీల్ గారు చాలా పెద్దలు కూడా దీనిలో పాల్గొని మాట్లాడారు. దీన్ని బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాం.